Hi friends, welcome back to my channel Mondipilla shorts. మేమైతే C M R shopping మాల్లో షాపింగ్ అయితే చేసామండి. మా పాప బర్త్డే షాపింగ్ అనమాట. మేము ఏమేమి షాపింగ్ చేసామో ఇప్పుడైతే మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. ఇటు చూపించన్నా అని ఇది చూపించన్నా. Pink and white colour dress. ఇక్కడ ఒక ఫ్లవర్, ఇక్కడ ఒక ఫ్లవర్, ఇక్కడ త్రీ ఫ్లవర్స్ వచ్చాయి, ఫోర్ ఫ్లవర్స్ మొత్తం కలిపి. దీని కాస్ట్ వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ దాకా పడిందండి. Pink and white colour. ఇక్కడ చూపించండి. ఇది మేము C M R shopping మాల్లో తీసుకున్న కాస్ట్ అండి. ఫోర్ ఇయర్స్ పాపకి అని చెప్పి తీసుకున్నాం. దీని కాస్ట్ వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ దాకా పడింది మాకైతే మాత్రం. బేబీ పింక్ అనమాట. బేబీ పింక్ చాలా బాగుంటుంది అని చెప్పేసి బేబీ పింక్ అయితే తీసుకున్నాను. మా బాబుకు కూడా తీసుకున్నామండి. మా పాపకి డైలీ వేర్కి వాటికి కూడా తీసుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి ఈ ఫ్రాక్ ఒకటి. దీని కాస్ట్ వచ్చేసి త్రీ నైంటీ నైన్ రూపీస్ పడింది. Orange colour. Next daily wear అని చెప్పేసి ఇంకొకటి. దీని కాస్ట్ వచ్చేసి టూ నైంటీ ఫోర్. ఇంకోటి ఎల్లో, సేమ్ ప్యాటర్న్లో ఎల్లో కలర్. దీని కాస్ట్ కూడా same two ninety four.
Two four nine, not two ninety four.
Two four nine okay sorry two four nine. ఇంకా మా బాబుకి అయితే మా బాబు కోసం తీసుకున్నానండి. కోట్ టైప్లో తీసుకున్నాము. దీని కాస్ట్ వచ్చేసి ఇదిగో చూడండి, టూ థౌజండ్ దాకా పడింది. One triple nine. దీని వెనక్కి దీని వెనక్కి ఈ ప్యాంట్.
దీని మీద ఇది మ్యాచింగ్. ఇంకోటి ఇది ఇది డైలీ ఎప్పుడన్నా జర్నీలో అప్పుడు ఉపయోగపడుతుంది. దీని కాస్ట్ వచ్చేసి three four nine, three fifty దాకా పడింది ఆల్మోస్ట్. ఇవన్నీ ఇంకా మా పిల్లల మా పిల్లల కోసం కొన్నవి ఇవి. మా పాప బర్త్డే షాపింగ్ అనేది ఈ విధంగా అయితే తీసుకున్నాము. దీంట్లో మీకు ఏం నచ్చిందో కామెంట్ చేయండి. ఆగు, ఆగు, నీకే అన్ని నీకే.